అమ్మమ్మమ్మో, ఇదేంట్రా బాబు, మా రవిగాడిని మించిన కామ పిశాచిలా ఉంది బాబోయ్.
మాట్లాడకుండా అలుగుతాడు, కానీ చిలిపి పనులు మాత్రం మానడు. ఏయ్ దొంగ, నిన్ను బయటకెళ్ళమంటే లోపటే దాక్కుని చూస్తున్నావా?
నేనా?
నువ్వు మారవి. సర్లే పద. ఏ ఏమైంది నీకు? చేయి వెనకెందుకు లాగేసుకుంటున్నావు?
ఆ! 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 హ్మ్.
నువ్వు చాలా పెద్ద దొంగవి.
ఆ! నేనా?
కావాలి అంటావు, ఇస్తానంటే పారిపోతావు.
ఆ! హ్మ్. ఆ!
సరే, నీ మైండ్ ఫ్రీ అవ్వడానికి మన ఇద్దరి మధ్యలో జరిగిన ఒక రొమాంటిక్ సిచ్యువేషన్ చెప్పనా?
ఆ! ఆ!
ఏ నీకు గుర్తుందా,
హ్మ్. ఆ!
లాస్ట్ వింటర్లో మనం గోవాకి వెళ్ళాం కదా?
అబ్బో!
అప్పుడు నువ్వు నేను
హ్మ్. హ్మ్. ఛీ!
బీచ్ రోడ్లో.
ఇక్కడే ఉంటే చెప్పొచ్చు కదరా. ఓహో, నువ్వు మాట్లాడలేవు కదా. ఏంటోరా అంతా మాయగా ఉంది, ఏంటేంటో జరుగుతుంది ఇక్కడ, అర్థం కావట్లేదు. అసలు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? వచ్చిన వాళ్ళల్లో నేను తప్ప ఎవరు లేరు. నా ముందే సాయిల్లాకెళ్ళింది. బండోడికి పట్టిన గతే అందరికీ అయినట్టుంది. అసలు వీళ్ళందరూ బతికున్నారా చచ్చిపోయారా? ఇక్కడే ఉంటే నా పరిస్థితి ఏమవుతుందో తెలియట్లేదు.